హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం విద్యా మనోవిజ్ఞాన శాస్త్రంలో భాగంగా మొదటి పాఠం వైయక్తిక భేదాల గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఇరవైలో డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్ అనే గ్రంథాన్ని రాసిన అమెరికన్ శాస్త్రజ్ఞుడు జాన్ డూయి. మానవ శాస్త్ర పరిశోధనశాలను స్థాపించిన వాడు సర్ ఫ్రాన్సిస్ గాల్టన్. ఆంథ్రోపోమెట్రిక్ ల్యాబొరేటరీని స్థాపించిన వాడు sir Francis Galton. Friends, video నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. వ్యక్తిగత విద్యా వ్యవస్థ విద్యార్థుల భేదాలను నిర్మాణాత్మకంగా పోషించడం వల్ల ఒక దేశం అభివృద్ధిని సాధిస్తుందని జాన్ డూయి ఏ గ్రంథంలో పేర్కొన్నాడు? డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్ గ్రంథంలో. వైయక్తిక భేదాల్లో మొదటి శాస్త్రీయ రచన Inquiry into Human Faculty and Its Development. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రచురించిన Inquiry into Human Faculty and Its Development గ్రంథ రచయిత గాల్టన్. ఇతడు ప్రచురించిన మెంటల్ టెస్ట్ అండ్ మెజర్మెంట్ అనే గ్రంథం అనేక మంది మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలకు మార్గదర్శకమైంది. జె మెకిన్ కాటిల్. గాల్టన్ వల్ల ప్రభావితుడైన అమెరికా దేశ శాస్త్రజ్ఞుడు జె మెకిన్ కాటిల్. వైయక్తిక భేదాలు ఎన్ని రకాలు? అవి ఏవి? రెండు రకాలు. అవి ఒకటి వ్యక్తి అంతర భేదాలు, ఇంటర్ ఇండివిడ్యువల్. రెండు వ్యక్తి అంతర్గత భేదాలు, ఇంట్రా ఇండివిడ్యువల్. వ్యక్తి అంతర భేదాలు అనగా ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తుల మధ్య ఆలోచనలు, అభిప్రాయాలు, అలవాట్లు మొదలైన విషయాలలో కనిపించే తేడాలు. వ్యక్తి అంతర్గత భేదాలు అనగా ఒక వ్యక్తిలోనే కనిపించే తేడాలు. తరగతి గదిలోని విద్యార్థులకు ఒక సబ్జెక్టులో వచ్చిన మార్కులు దీనికి ఉదాహరణ. వ్యక్తి అంతర్భేదాలు. ఒక విద్యార్థికి వివిధ సబ్జెక్టులలో వచ్చిన మార్కులు దీనికి ఉదాహరణలు. వ్యక్తి అంతర్గత భేదాలు. ప్రతీకాత్మక ప్రక్రియలను ఉపయోగించి వ్యక్తి సర్దుబాటు చేసుకునే సామర్థ్యమే ప్రజ్ఞ అని నిర్వచించినవాడు ఎడ్వర్డ్స్.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒక నిర్దిష్ట దిశలో ఆలోచనతో, ఆత్మ విమర్శనతో సర్దుబాటు చేసుకోగలిగే శక్తియే ప్రజ్ఞ అని నిర్వచించిన వాడు బినే. వ్యక్తి తనకిష్టమైన పరిస్థితులకు అనుగుణంగా సర్దుబాటు చేసుకునే శక్తినే ప్రజ్ఞ అని నిర్వచించిన వాడు స్పెన్సర్. కొత్త సమస్యలకు, పరిస్థితులకు అనుగుణ్యతను పొందే సామాన్య మానసిక శక్తియే ప్రజ్ఞ అని నిర్వచించిన వాడు స్టెర్న్. ప్రజ్ఞ అమూర్త చింతనానికి కావలసిన సామర్థ్యం మెక్డూగల్. అమూర్త ఆలోచన శక్తియే ప్రజ్ఞ టెర్మన్. వ్యక్తి తన గ్రాహ్యక శక్తిని వ్యక్తపరిచే అతీత శక్తియే ప్రజ్ఞ గాల్టన్. పరస్పర సంబంధాలను చూడగలిగే వ్యక్తి యొక్క అంతర్గత శక్తియే ప్రజ్ఞ స్పియర్మన్. అభ్యసించడానికి దోహదపడే సామర్థ్యాల సంయుక్త నిర్వహణే ప్రజ్ఞ గేట్స్. ప్రజ్ఞ అంటే కష్టతరం, క్లిష్టతరం, అమూర్తం, పొదుపరితనం, గమ్యానికి చేరుకునే సర్దుబాటు, సాంఘిక విలువలు, సృజనాత్మకత మొదలైన లక్షణాలు గల కృత్యాలను వ్యక్తం చేయగల సామర్థ్యం స్టోడార్డ్. ప్రజ్ఞ అంటే లక్ష్యాత్మకంగా ప్రవర్తించడానికి, హేతుబద్ధంగా ఆలోచించడానికి, తన చుట్టూ ఉన్న పరిసరాలతో ఫలప్రదంగా మలుచుకోవడానికి వ్యక్తికి అవసరమయ్యే సామర్థ్యం వెష్లర్. థార్న్డైక్ ప్రకారం ప్రజ్ఞ ఎన్ని రకాలు? అవి ఏవి? మూడు రకాలు. అవి: ఒకటి అమూర్త ప్రజ్ఞ, అబ్స్ట్రాక్ట్ ఇంటెలిజెన్స్. రెండు యాంత్రిక ప్రజ్ఞ, మెకానికల్ ఇంటెలిజెన్స్. మూడు సాంఘిక ప్రజ్ఞ, సోషల్ ఇంటెలిజెన్స్. ఏకకారక సిద్ధాంతాన్ని రూపొందించిన సాంప్రదాయ మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞులు బినే, టర్మన్, స్టెర్న్. ద్వికారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వాడు చార్లెస్ స్పియర్మన్. బహుకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వాడు ఎడ్వర్డ్ ఎల్ థార్న్డైక్. సామూహిక కారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వాడు లూయి ఎల్ థర్స్టన్. ఇతను అమెరికా దేశస్థుడు. ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వాడు గిల్ఫర్డ్. ప్రజ్ఞ అనేది ఒకే అంశం ఒక వ్యక్తి లెక్కల్లో మంచి తెలివితేటలు కనబరిచి అతను సైన్స్లోనూ, సాంఘిక శాస్త్రంలోనూ, చిత్రకళ, సంగీతం మరింకేదైనా రంగంలో కూడా ఒకే రకంగా ప్రజ్ఞను చూపుతాడని ఈ సిద్ధాంతం వాదిస్తుంది. ఏకకారక సిద్ధాంతం, యూనిఫ్యాక్టర్ థియరీ.
చార్లెస్ స్పియర్మన్ ప్రతిపాదించిన ద్వికారక సిద్ధాంతంలోని రెండు కారకాలు, ఒకటి సామాన్య కారకం, దీనినే జనరల్ ఇంటెలిజెన్స్ అంటారు, దీన్నే జీ ఫ్యాక్టర్ అని కూడా అంటారు. రెండు నిర్దిష్ట కారకం అంటే స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ అంటారు, దీన్నే ఎస్ ఫ్యాక్టర్ అని కూడా అంటారు. మానసిక సామర్థ్యాలను మాపనం చేయడానికి సిఏవిడి మాపనిని తయారు చేసిన వాడు ఎడ్వర్డ్ ఎల్ థార్న్డైక్. ఈ సిద్ధాంతం ఆధారంగా థర్స్టన్ ప్రాథమిక మానసిక సామర్థ్యాల పరీక్ష అంటే థర్స్టన్స్ ప్రైమరీ మెంటల్ అబిలిటీస్ టెస్ట్ను తయారు చేశాడు సామూహిక కారక సిద్ధాంతం ఆధారంగా. గిల్ఫర్డ్ ప్రతిపాదించిన ప్రజ్ఞా స్వరూపంలోని మూడు విశేషకాలు, ఒకటి విషయాలు, ఇందులో నాలుగు కారకాలుంటాయి. రెండు ప్రచాలకాలు, ఇందులో ఐదు కారకాలుంటాయి. మూడు ఉత్పత్తులు, ఇందులో ఆరు కారకాలు ఉంటాయి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఒక వ్యక్తి ప్రజ్ఞ four into five into six is equal to one twenty కారకాల సమన్వయ సమ్మేళన ఫలితమేనని పేర్కొన్న వాడు గిల్ఫర్డ్. బహుళ ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వాడు Howard Gardner. Frames of Mind గ్రంథ రచయిత హోవర్డ్ గార్డినర్. ప్రజ్ఞాలబ్ధిని రూపొందించిన వాడు లూయిస్ విలియం స్టెర్న్. ప్రజ్ఞాలబ్ధి అనగా ఒక వ్యక్తి మానసిక వయస్సుకు అతని వాస్తవిక వయస్సుకు ఉండే నిష్పత్తిని వందతో గుణించగా వచ్చే ఫలితం. మానసిక వయస్సు అనగా ఒక వ్యక్తి శారీరక వయస్సుతో నిమిత్తం లేకుండా ఒక ప్రజ్ఞ నికషలో అతని నిష్పాదన బట్టి నిర్ణయించిన వయస్సు. మానసిక వయస్సు అనే భావనను మొట్టమొదట కల్పించిన వాడు ఆల్ఫ్రెడ్ బినే. ఐక్యూ సూత్రం ప్రజ్ఞాలబ్ధి is equal to మానసిక వయస్సు బై వాస్తవిక వయస్సు ఇంటూ వంద, అంటే I Q is equal to M A by C A into hundred. I Q సూత్రాన్ని అందించిన వాడు టెర్మన్. ప్రజ్ఞాలబ్ధి ఇరవై కంటే తక్కువ ఉంటే మూడులు లేదా ఈడియట్స్ అంటారు. ప్రజ్ఞాలబ్ధి ఇరవై నుండి యాభై ఉంటే వారిని బుద్ధిహీనులు, ఇంబేసిల్స్ అంటారు.
ప్రజ్ఞాలబ్ధి యాభై నుండి డెబ్బై ఉంటే వారిని అల్పబుద్ధులు, మోరన్స్ అంటారు. ప్రజ్ఞాలబ్ధి డెబ్బై నుండి తొంభై ఉంటే వారిని తెలివి తక్కువ, డల్స్ అంటారు. ప్రజ్ఞాలబ్ధి తొంభై నుండి నూట పది ఉంటే వారిని సగటు ప్రజ్ఞావంతులు అంటారు. ప్రజ్ఞాలబ్ధి నూట పది నుండి నూట ముప్పై వరకు ఉంటే వారిని ఉన్నత ప్రజ్ఞావంతులు, సుపీరియర్స్ అంటారు. ప్రజ్ఞాలబ్ధి నూట ముప్పై నుండి నూట నలభై లేదా నూట నలభై నుండి నూట యాభై ఉంటే వారిని అత్యున్నత ప్రజ్ఞావంతులు, వెరీ సుపీరియర్ అంటారు. ప్రజ్ఞాలబ్ధి నూట యాభై నుండి నూట అరవై లేదా నూట అరవై కంటే ఎక్కువ ఉంటే వారిని ప్రతిభావంతులు, జీనియస్ లేదా గిఫ్టెడ్ అంటారు. పదివేల మంది విద్యార్థులు ఉన్న పాఠశాలలో సుమారు ఎంతమంది విద్యార్థులు అధిక ప్రజ్ఞావంతులు ఉంటారు? నాలుగు వందల నలభై మూడు మంది. ఒక లక్ష మంది ఉన్న పట్టణంలో ఎంతమంది అధిక ప్రజ్ఞావంతులు ఉంటారు? నాలుగు వేల నాలుగు వందల ముప్పై మంది. ప్రజ్ఞామాపని ఉద్యమ పితామహుడు బినే. పంతొమ్మిది వందల ఐదులో బినే రూపొందించిన మొట్టమొదటి ప్రజ్ఞామాపని బినే సైమన్ ప్రజ్ఞామాపని. పంతొమ్మిది వందల ఎనిమిది బినే సైమన్ ప్రజ్ఞామాపనిలో మానసిక వయస్సు అనే భావనను ప్రతిపాదించిన వాడు బినే. పంతొమ్మిది వందల పదహారులో స్టాన్ఫర్డ్ బినే ప్రజ్ఞామాపనిలో ప్రజ్ఞాలబ్ధి భావనను సిద్ధాంతీకరించిన వాడు టెర్మన్. ప్రజ్ఞా పరీక్షలు ఎన్ని రకాలు? అవి ఏవి? నాలుగు రకాలు. అవి: ఒకటి శాబ్దిక ప్రజ్ఞా పరీక్షలు, అశాబ్దిక ప్రజ్ఞా పరీక్షలు. రెండు వైయక్తిక పరీక్షలు, సామూహిక పరీక్షలు. మూడు పేపర్ పెన్సిల్ పరీక్షలు, నిష్పాదన పరీక్షలు. నాలుగు శక్తి పరీక్షలు, వేగ పరీక్షలు. శాబ్దిక ప్రజ్ఞా పరీక్షలను డాష్ పరీక్షలు అని కూడా అంటారు. పేపర్ పెన్సిల్ పరీక్షలు. అశాబ్దిక ప్రజ్ఞా పరీక్షలను డాష్ అని కూడా అంటారు. నిష్పాదన పరీక్షలు. పరిమిత సమయంలో పూర్తి చేయవలసిన పరీక్షలు వేగ పరీక్షలు. ఎంత సమయం అయినా తీసుకుని పూర్తి చేయగలిగే పరీక్షలు శక్తి పరీక్షలు.
ఆదర్శ ప్రజ్ఞా పరీక్షలకు ఉండవలసిన ముఖ్య గుణాలు: ఒకటి సప్రమాణత, రెండు విశ్వసనీయత, మూడు వస్తునిష్టత, నాలుగు ఆచరణాత్మకత. వెక్స్లర్ శాబ్దిక ఉప పరీక్షలు అనేవి శాబ్దిక పరీక్షలు, వ్యక్తిగత పరీక్షలు, పేపర్ పెన్సిల్ పరీక్షలు, నిష్పాదన పరీక్షలు, శక్తి పరీక్షలు. వెక్స్లర్ అశాబ్దిక ఉప పరీక్షలు అనేవి అశాబ్దిక పరీక్షలు, వ్యక్తిగత పరీక్షలు, పేపర్ పెన్సిల్ పరీక్షలు, శక్తి పరీక్షలు. పింట్నర్ పాటర్సన్ పరీక్ష అనేది వ్యక్తిగత ప్రజ్ఞా పరీక్ష, నిష్పాదన పరీక్ష, శక్తి పరీక్ష. బినే సైమన్ ప్రజ్ఞా మాపని అనేది వ్యక్తిగత పరీక్ష. ఆర్మీ ఆల్ఫా లేదా ఏజీసిటి పరీక్ష అనేది శాబ్దిక పరీక్ష, సామూహిక పరీక్ష, పేపర్ పెన్సిల్ పరీక్ష, వేగ పరీక్ష. ఆర్మీ బీటా పరీక్ష అనేది అశాబ్దిక పరీక్ష, సామూహిక పరీక్ష, పేపర్ పెన్సిల్ పరీక్ష, వేగ పరీక్ష. రావెన్స్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్ టెస్ట్ అనేది అశాబ్దిక పరీక్ష, సామూహిక పరీక్ష, పేపర్ పెన్సిల్ పరీక్ష, శక్తి పరీక్ష. కాటిల్ కల్చర్ ఫ్రీ టెస్ట్ అనేది అశాబ్దిక పరీక్ష, వేగ పరీక్ష. భాటియా ప్రజ్ఞా మాపని అనేది అశాబ్దిక పరీక్ష, నిష్పాదన పరీక్ష. అలెగ్జాండర్ పాస్ అలాంగ్ టెస్ట్ అనేది అశాబ్దిక పరీక్ష, నిష్పాదన పరీక్ష. కోహ్ బ్లాక్ పరీక్ష అనేది అశాబ్దిక పరీక్ష, నిష్పాదన పరీక్ష. సెంగ్విన్ ఫామ్ బోర్డు అనేది అశాబ్దిక పరీక్ష, నిష్పాదన పరీక్ష. చిత్రపూరణం అనేది అశాబ్దిక పరీక్ష, వ్యక్తిగత పరీక్ష, నిష్పాదన పరీక్ష. డ్రా ఏ మ్యాన్ టెస్ట్ అనేది అశాబ్దిక పరీక్ష, నిష్పాదన పరీక్ష. ఉద్వేగాత్మక లబ్ధి ఈక్యూని మొదట వాడిన వారు కీత్ బేస్లీ. గిల్ఫర్డ్ ప్రకారం సృజనాత్మకత అనగా విభిన్న ఆలోచన. వలాస్ సృజనాత్మక ప్రక్రియలోని దశలను నాలుగు రకాలుగా ఏ గ్రంథంలో వివరించాడు? ఆర్ట్ ఆఫ్ థాట్ అనే గ్రంథంలో. సృజనాత్మక చింతనంలోని నాలుగు దశలు: ఒకటి సన్నాహ దశ, దీనినే వస్తు సేకరణ దశ లేదా విషయ సేకరణ దశ అని కూడా అంటారు. రెండు గుప్త స్థితి దశ, దీనినే గుప్త దశ లేదా భావనోత్పత్తి దశ అంటారు. మూడు అంతర్దృష్టి దశ, నాలుగు నిరూపణ దశ.
వ్యక్తి చేయబోవు సృష్టి కొంతకాలం వారి మనస్సులో అవ్యక్తంగా ఉండే దశ గుప్త స్థితి దశ. సమస్యకు అకస్మాత్తుగా పరిష్కారం లభించే దశ అంతర్దృష్టి దశ. సృజనాత్మకతపై విశేష కృషి చేసిన వారిలో ముఖ్యులు గిల్ఫర్డ్ టొర్రన్స్. సృజనాత్మక పరీక్షలను రూపొందించిన వాడు టొర్రన్స్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఒక పరిస్థితి పట్ల కానీ, వ్యక్తి పట్ల కానీ, విషయం పట్ల కానీ, వస్తువుల పట్ల కానీ పొందికగా ప్రతిస్పందించడానికి ఉండే సంసిద్ధతనే వైఖరి అని నిర్వచించిన వాడు ఫ్రీమన్. ఈక్వల్ అఫియరింగ్ ఇంటర్వల్ స్కేల్ను రూపొందించిన వాడు థర్స్టన్. క్యుములేటివ్ స్కేల్ను రూపొందించినది గట్మన్. సమ్మేటివ్ రేటింగ్ స్కేల్ను రూపొందించిన వాడు లైకర్ట్. సోషల్ డిస్టెన్స్ స్కేల్ను రూపొందించిన వాడు బోగార్డస్. సాంఘిక మితిని రూపొందించినది జేఎల్ మొరెనో. ఒక ప్రత్యేకమైన విభాగంలో ఉన్నత స్థాయిని చేరగలిగే కౌశలాన్ని, శక్తి సామర్థ్యాన్ని సహజ సామర్థ్యం అని అభిప్రాయపడ్డవారు మన్. కొన్ని ప్రత్యేకమైన సమస్యలను పరిష్కరించడానికి తోడ్పడే లక్షణాలు కలిగిన ప్రవర్తననే సహజ సామర్థ్యం అని పేర్కొన్నవాడు బింగ్ హమ్. సహజ సామర్థ్యాల అధ్యయన సముదాయానికి మూల పురుషుడు సిఎల్ హల్. ఇతను ఆంగ్ల మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞుడు. సహజ సామర్థ్య పరీక్షలను మూడు ముఖ్య విభాగాలుగా విభజించారు. అవి: ఒకటి విద్యా విషయక సహజ సామర్థ్యాలు, రెండు వృత్తి సంబంధ సహజ సామర్థ్యాలు, మూడు సౌందర్య కళ సంబంధ సహజ సామర్థ్యాలు. విద్యా విషయక సహజ సామర్థ్య పరీక్షలకు ఉదాహరణ ఒకటి మెట్రోపాలిటన్ రెడీనెస్ టెస్ట్, రెండు differential aptitude test. Metropolitan readiness test అనేది విద్యా విషయక సహజ సామర్థ్య పరీక్ష. డిఫరెన్షియల్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేది విద్యా విషయక సహజ సామర్థ్య పరీక్ష. అంగుళీ నైపుణ్య పరీక్ష ఫింగర్ డెక్స్టిరిటీ టెస్ట్ అనేది వృత్తి సంబంధ సహజ సామర్థ్య పరీక్ష. ట్వీజర్ నైపుణ్య పరీక్ష ట్వీజర్ డెక్స్టిరిటీ టెస్ట్ అనేది వృత్తి సంబంధ సహజ సామర్థ్య పరీక్ష. మిన్నెసోటా మ్యానిపులేషన్ టెస్ట్ అనేది వృత్తి సంబంధ సహజ సామర్థ్య పరీక్ష.
వ్యక్తిలోని వివిధ సహజ సామర్థ్యాలను తెలుసుకోవడానికి ఉపయోగించే సహజ సామర్థ్య పరీక్షా మాలల్లో అతి ముఖ్యమైనది differential aptitude test battery D A T B లేదా డిఫరెన్షియల్ ఆప్టిట్యూడ్ టెస్ట్ డిఏటి. అభిరుచి అనగా ఒక పని లేదా కృత్యంపై ఇష్టపూర్వకంగా లీనమైన స్థితి. అలవాటు అనగా ఏదైనా ఒక పనిని మళ్ళీ మళ్ళీ అదే పనిగా చేస్తూ ఉండే అదుపు తప్పిన ప్రవర్తన. గమనిక ఫ్రెండ్స్, సిక్స్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు న్యూ అకాడమీ బుక్స్తో పాటు ఓల్డ్ టెన్త్ క్లాస్ అకాడమీ బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ బిట్ రూపంలో ఇవ్వడం జరిగింది. Sixth class, seventh class, eighth class lesson wise bits book వన్గా మరియు ninth class, tenth class new and old lesson wise bits book టూగా రూపొందించడం జరిగింది. ఈ రెండు బుక్స్ పది రోజుల్లో రెండు సార్లు చదవవచ్చు. అంటే అకాడమీ బుక్స్ మనం రెండు సార్లు చదివినట్లే. ఈ రెండు బుక్స్ వెల ఏడు వందల రూపాయలు మాత్రమే. అలాగే intermediate first year and second year geography lesson wise bits P D F రెండు వందల రూపాయలు, intermediate first year history lesson wise bits P D F వంద రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు double nine double six four double six double seven సిక్స్కి కాల్ చేసినట్లయితే పీడిఎఫ్ వాట్సాప్ ద్వారా పంపబడును. అలాగే బుక్స్ పోస్టల్ ద్వారా పంపబడును. బుక్స్ పోస్టల్ ద్వారా రావడానికి మూడు రోజులు పడుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.